Hello and welcome to MeeDhanu. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మరి న్యూ ఇయర్ అంటే ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా, అందుకనే న్యూ ఇయర్ పార్టీ కోసమని ఈ special chicken cheese drumsticks recipe మీ అందరి కోసం. ఏదైనా వన్ డిష్ పార్టీ కోసం ఈ రెసిపీ ట్రై చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది. దీన్ని మీరు ఇంట్లో తప్పకుండా ప్రిపేర్ చేయండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకా లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దామా? ముందుగా మనం చికెన్ డ్రమ్ స్టిక్స్ని బాయిల్ చేయాలి. దానికోసం ఫైవ్ డ్రమ్ స్టిక్స్ తీసుకున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసి టూ స్లిట్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక డీప్ పాన్ తీసుకుని దానిలో డ్రమ్ స్టిక్స్ని వేసి తగినంత వాటర్ పోసి దానిలో తరిగిన అల్లం వెల్లుల్లి ముక్కలు, బ్లాక్ పెప్పర్, బిర్యానీ ఆకు, half tea spoon salt add చేసి మూత పెట్టి fifteen to twenty minute boil చేయాలి. పర్ఫెక్ట్గా కుక్ అయింది. వీటిని వాటర్ నుండి తీసి రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు కూల్ అవ్వనివ్వాలి. చికెన్ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇలా బోన్స్ నుండి సెపరేట్ చేసి మిక్సర్లో కోర్స్లీ గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసిన చికెన్ని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనిలోకి ఒక బాయిల్ పొటాటోని గ్రేట్ చేసి వేసుకోవాలి. అలానే ధనియాల పొడి, garlic powder, oregano, chilli flakes, black pepper పొడి, టూ చీజ్ స్లైసెస్ వేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ చేయాలి. చీజ్ స్లైసెస్ ప్లేస్లో మీరు గ్రేటెడ్ చెడ్డార్ చీజ్ కూడా యూస్ చేయవచ్చు. ఈ స్పైసెస్ అన్నీ మార్కెట్లో ఏదైనా గ్రాసరీ షాప్లో చాలా ఈజీగానే దొరుకుతాయి. వీటిని ఈ విధంగా ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్లో త్రీ ఎగ్స్ని బాగా బీట్ చేసి పక్కన పెట్టాలి. అలాగే బ్రెడ్ క్రమ్స్ అండ్ మైదాని కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టాలి. మీరు కూడా ఈ రెసిపీ ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అలానే మా వీడియోస్ మీకు ముందుగా చేరాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకా డ్రమ్ స్టిక్స్ ప్రిపేర్ చేసే ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ప్రిపేర్ చేసిన చికెన్ని తీసుకొని ఇలా ఫ్లాట్గా చేసి మిడిల్లో బోన్ని పెట్టి కవర్ చేసి ఇలా డ్రమ్ స్టిక్ షేప్ ఇవ్వాలి. వీటిని ముందుగా మైదాతో డస్ట్ చేసి బీట్ చేసిన ఎగ్లో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్లో రోల్ చేయాలి. మళ్ళీ సెకండ్ టైం ప్రాసెస్ రిపీట్ చేయాలి. అందుకోసమని ఎగ్లో డిప్ చేసి బ్రెడ్ క్రమ్స్తో కోట్ చేసి ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేయాలి. ఇదే స్టేజ్లో వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి టూ వీక్స్ వరకు ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసి మీకు కావాలి అన్నప్పుడు వన్ అవర్ ముందు ఫ్రీజర్లో నుండి తీసి బయట పెట్టి తర్వాత డీప్ ఫ్రై చేసి ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడు ఒక పాన్లో ఆయిల్ హీట్ చేసి డ్రమ్ స్టిక్స్ వేసి మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. ఆల్రెడీ అన్నీ బాయిల్ అయినవే కాబట్టి ఫ్రై అవటానికి ఎక్కువ టైం పట్టదు. ఇలా అన్ని వైపులో టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. నేను రెస్టారెంట్ స్టైల్లో వీటిని సిల్వర్ ఫాయిల్తో వ్రాప్ చేశాను. చూడగానే టెంప్టింగ్గా ఉంది కదా, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ చికెన్ డ్రమ్ స్టిక్స్ని మయోనీస్ అండ్ షేజ్వాన్ సాస్తో సర్వ్ చేసి ఎంజాయ్ చేయండి. మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching our videos. Please support our channel to reach our first goal.